ఐ పోలవరం మండలం బాణాపురం గ్రామంలో గల అవతార్ మెహర్ బాబా కేంద్రం ప్రథమ వార్షికోత్సవం వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెహర్ బాబా వారికి పూజలు చేసి వివిధ ప్రాంతాల నుండి తరలి వచ్చిన ఆయన భక్తులు బాబా వారి సేవలను అలాగే భక్తి గీతాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో తోట నాగేశ్వరరావు, రామయ్యరాజు ప్రసంగించారు. మొదటి వార్షికోత్సవం సందర్భంగా భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాయపురెడ్డి సత్యనారాయణ, బొరుసు హరిబాబు, రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు, నందులు ఈశ్వరరావు, రాయపురెడ్డి సూరిబాబు, తోట సూరిబాబు, దేవు రాంబాబు, కె ప్రభాకర్ రాజు, are Erribabu, Sunkara Buchaiah, Pitani Apparao, Pedamadi Kasi తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్పమంటారు నా అదృష్టం, నేను అహ్మద్ నగర్లో ఉండి కూడా బాబా దర్శనానికి నోచుకోలేదు. ఎన్నోసార్లు వస్తే, అంటే మీకు అందరికీ తెలుసు, బాబా దర్శనాలు ఇచ్చేవారు కాదు. ఎప్పుడు రేరుగా నాలుగేళ్ళకు ఐదేళ్ళకు ఒక వారం రోజుల పాటు అందరినీ రమ్మనేవారు, అలా ఉండేది. కంటిన్యూస్ దర్శనాలు ఎప్పుడు బాబా కేసులో లేవు. ఆయన వచ్చినప్పుడు ఈయన మస్తు కార్యక్రమానికో ఇంకో ఎక్కడికో వెళుతుంటే పదిసార్లు నన్ను పిలిచి దగ్గరికి తీసుకుని ప్రేమగా మాట్లాడారు. పైగా భోజనం కూడా చెయ్యి అన్నారని ఆయన కన్నీరు పెడుతుంటే ఇరుచు అన్నాడు, నువ్వు అన్నాడు. అంటే ఇంత హంగామా డ్రామా అంతా గురించి రాసే పత్రిక ఇంత ఎలా ఉంటుంది? కేవలం ఉన్నది ఒకటి ఆయన పట్టుకోవడం. కంక్లూజన్గా రెండు విషయాలు చెప్పి ముగిస్తానండి. బాబా చాలా చాలాసార్లు అనేవారు, నువ్వు నా దగ్గరికి వచ్చి ఏం చేస్తావో నాకు అనవసరం, నువ్వు నన్ను నీ నీ దగ్గర ఎలా పెట్టుకుంటావు అన్నదే నాకు ముఖ్యం. అంటే ఆయన దేహంలో ఉన్నప్పుడు అన్న మాట అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు మనకి మెహరాబాదే ఆయన ఉన్న ప్రదేశం కదా, మనం వెళతాం ఆనందిస్తాం, కానీ అంతకంటే సంతోషిస్తాడు ఖచ్చితంగా మనం అక్కడికి వెళ్ళినప్పుడు, నా నా ప్రేమికుడు వచ్చాడు. కానీ ఆ ప్రేమను మనం అక్కడి నుంచి తెచ్చుకుని నిజ జీవితంలో ఎలా ఆచరిస్తున్నాం అన్నది ఆయనకి ముఖ్యం. ఆయన స్మరణ కానీ తోటివాడితో మనం ఎలా మెలుగుతున్నాం అన్నది ముఖ్యం. అందుకే ఆయన అంటారు, ట్రై ట్రై ట్రై, ఎన్ని కష్టాలు వచ్చినా ఒక్కొక్కసారి అనుకోని ఇబ్బందులు వస్తాయి, అత్యంత సన్నిహితులు దూరం అయిపోతారు, మనకి చనిపోతారు, మొత్తం గాఢాంధకారమే, కోలుకోలేం. ఆ టైంలో కూడా బాబా అంటారు, ప్రయత్నించు, నా ప్రేమికుడిగా నువ్వు చేయాల్సింది ఒక్కటే ఒక్కటి, జారిపోతున్నప్పుడు మళ్ళీ పట్టుకో, నా కొంగును పట్టుకో, నా కొంగును పట్టుకో అన్నది. అందుకే జారిపోతుంది సుమా, వదలకని. దానికి గురించి ఒక చక్కటి మాట చెప్తారు. ఎప్పుడైనా మన భగవంతుడు పరిచయం అయ్యి ఆయనే భగవంతుడు అని తెలిసిన తర్వాత సూర్యుడు ఎదురుగుండా ఉంటాడు. అప్పుడు దాకా వెనక్కి తిరిగి ఉన్నావు, నీకు సూర్య భగవానుడి వైపు తిరిగావు, ఇంకా ఆగకు, నీ శక్తి మేర పరిగెట్టుకుని వెళ్ళిపో అంటారు. ఒకవేళ నీకు ఆ శక్తి సరిపోకపోతే నడుచుకుంటా వెళ్ళు, అది కూడా సరిపోలేదు, నీకు అనుకూలించకపోవచ్చు, పాక్కుంటా వెళ్ళు, అది కూడా సాధ్యం కాకపోతే దేక్కుంటా వెళ్ళు, అంగుళం అంగుళం.
అని అభిరుచి అంటారు. చివరికి అది కూడా చేయలేకపోతే నువ్వు అక్కడే ఉండి ఆయన వంక దీనంగా చూస్తూ ఉండు. చూస్తే my dear what happens you know అంటే ఏం జరుగుతుందో నీకు తెలుసా? కొంతకాలం తర్వాత స్వయంగా ఆ భగవంతుడే భూమి మీదకి దిగి వచ్చి నిన్ను భుజాలకు ఎత్తుకెళ్తున్నాడు అన్న విషయం నీకు అర్థమవుతుంది అంటారు. ఆయన స్మరణ అంత ఉన్నతమైంది. అందుకే బాబా అంటారు మై విష్లో, చివరి శ్వాసలో నన్ను తలుచుకుంటే నేను నిన్ను నాలో ఐక్యం చేసుకుంటాను అంటారు. అది కూడా చేయలేమని తెలుసు కనుక ఆయన అంటారు, రోజుకు ఒక్కసారి నా నామాన్ని హృదయపూర్వకంగా తలుచుకుంటే ఆఖరి క్షణాల్లో నీ పక్కన ఉండి నా నామం స్మరణ చేసేలా నీకు గుర్తు చేసి నేను నిన్ను నాలో ఐక్యం చేసుకుంటాను. ఇంకా అంతకంటే భగవంతుడు ఏ స్థాయికి వచ్చి మనకి